స్వాగతం సంగారెడ్డి జిల్లా పటాంచెరు నియోజకవర్గ పరిధిలోని రామేశ్వరం బండా గ్రామంలో గ్రామ యువకుడు గిరి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ ఈధిగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ పెద్ద మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి విచ్చేసి అందరి సమక్షంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు అనంతరం వారు మాట్లాడుతూ అనుకోకుండా వచ్చిన అతిథిలాగా వేసవి కాలంలో ఎండలు విపరీతంగా పెరిగాయి పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు రహదారి వెంట వెళ్లే వాహనదారులకు చలివేంద్రం ద్వారా స్వచ్ఛమైన మిషన్ భగీరథ నీళ్ళు అందుబాటులోకి తేవడం జరిగిందన్నారు కాలనీలో రెండు చలివేంద్రాలను ప్రారంభిస్తామని అన్నారు కార్యక్రమంలో గ్రామ పెద్దలు గడ్డ మీద ఆంజనేయులు ఉప సర్పంచ్ కుమార్ గౌడ్ గ్రామ యువకులు సురేష్ అర్జున్ రమేష్ దానయ్య ఇబ్రహీం శంకర్ నవీన్ గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు చలివందల ప్రారంభోత్సవానికి ఊరు పెద్దల మధ్యలో పిల్లలు పెద్దలు అందరినీ కూడా ఇక్కడ తెప్పించుకొని మా వాటర్మేన్ గిరిబాబు ఆయన ఆధ్వర్యంలో మరి ఇక్కడ పెడతాను అంటే మంచిది పెట్టి అందరికీ కూడా చల్లగా ఎందుకంటే ఒక పూట అన్నం లేకున్నా సరే భగవంతుడు మంచి నీరు దానం చేయమని చెప్పేసి మనందరికీ కూడా ఎందుకంటే మంచినీరు లేని మనం లేం కాబట్టి ఇక్కడ ఎండుకాలం కానీ వానకాలం కానీ వానకాలం కానీ ఎప్పుడు కూడా ప్రాబ్లం అనేది లేదు కాబట్టి ఇక్కడ ఎందుకంటే ఇక్కడ వచ్చే పోయే వాళ్లకు ఈ ధా ఎందుకంటే ఇది ధూప అనేది ఇప్పుడు ఎందుకంటే ఎండుకాలం ఖచ్చితంగా వాళ్ళకు వాటర్ కావాలి కాబట్టి ఇక్కడ చలివెందుల ఇలా పారంభోత్సవం చేసిండు కాబట్టి ఇంకా రెండు మూడు రోజులు కూడా ఇంకొక రెండు ఇక్కడ ఒక వికార శక్సీలు కూడా చేస్తాము కాబట్టి అందరికీ అందుబాటులో ఉండి మంచినీళ్ళు అందేటట్టు విలేజ్లల్లో కానీ మరి ఇక్కడ వచ్చిపోయే వాళ్ళకు కానీ అందరూ కూడా గ్రామ పంచాయతీ కానీ మరి ఇక్కడ ఉన్న అధికారులతో కానీ వాటర్ ఖచ్చితంగా కావాలని చెప్పేసి కూడా వాళ్ళని కూడా ఇడిపించుకొని మరి అందరికీ కూడా నీళ్లు దాపుతామని చెప్పేసి ఎందుకంటే భగవంతుడు నీళ్ళు లేని మనం వేయడం ఎక్కడ కూడా లేం కాబట్టి నీళ్ళు ముఖ్యం ముందు మన తయేమి డబ్బు జిబ్బు ఏది లేకుండా సరే కానీ మంచి నీళ్ళతో కూడా కొన్ని రోజులు బతుకోవచ్చు మనిషి కాబట్టి ఈ దోహం తీరాలంటే మంచినీళ్ళు ఖచ్చితంగా అందరికీ దానం చేయాలి దోహం చేయాలి కాబట్టి మేము అందరం కూడా కలిసి ఈ సలివెంద్రాలు ప్రారంభోత్సవం ఇక్కడ చేసినది వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం కాబట్టి ఇంకా రెండు మూడు అక్కడ కూడా చేస్తాం రెండు మూడు రోజులు కానీ అందరికీ కూడా మంచిలు తాపుతాం చెప్పేసి కూడా గ్రామ పంచాయతీలో పోతాం